రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం వారధి అగ్రిటెక్ వల్ల Tazloc అనేది మిరప పంటకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందామండి. ఈ Tazloc అనేది మనకు పోయిన సంవత్సరం నుంచి మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి. దీన్ని మనం మిరప పంటలో కనుక ఉపయోగించినట్లయితే మనకు దీన్ని 30 నుంచి 40 రోజుల మధ్యలో కానీ, 40 నుంచి 50 నుంచి 60 రోజుల మధ్యలో కానీ ఉపయోగించడానికి ఆస్కారం ఉంది. ఇది ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కలో మెతకదనం అనేది రావడం జరుగుతుంది. తర్వాత మనకు మొక్క కింద కాండంలో నుంచి ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి ఆస్కారం ఉంది. అంటే కాండం తక్కువగా ఉండి దాంట్లోంచి పక్క కొమ్మలు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఆకులు నిగారింపుగా రావడం అనేది జరుగుతుంది. తర్వాత దీంతో మనం వేరే కాంబినేషన్ మందులు కూడా మంచిగా పిచికారీ చేసుకోవచ్చు. అవి ఏంటంటే సుదర్శన్ కంపెనీ వాళ్ళది సుతాతి అనండి. దీంట్లో 3 రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి పైరిప్రాక్సిఫెన్, తర్వాత డైనోటెఫ్యూరాన్, ఇంకొకటి డైఫెన్థూరియన్. అంటే ఇది వచ్చేసి మనకు ఈ రెండు కాంబినేషన్లలో కొడితే మనకు రెండు చేతుల బలంలాగా సైనర్జికల్ పవర్ అనేది ఉంటుంది కాబట్టి మనకు ఒకేసారి రెండు పనులు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ కాంబినేషన్లలో కొట్టుకోవడానికి అవకాశం ఉందండి. దీనివల్ల మనకు ఏం జరుగుద్దంటే దోమజాతికి నల్లి జాతికి అంటే వైరస్ను వ్యాప్తి చేసేటువంటి దోమలు ఏమైతే ఉంటాయో లేదా తామర పురుగులు ఏమైనా ఉంటాయో, పేనుబంక ఏమైనా ఉంటాయో వాటిని మనం ఈ కాంబినేషన్లో కొట్టుకోవడం వల్ల సమర్థవంతంగా నిర్మూలించడానికి ఆస్కారం ఉందన్నమాట. అంటే మనకు ఎక్కువ రోజులు ఇది ఈ దోమజాతికి సంబంధించినవి అనేది దాడి చేయకుండా ఉండడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇంకొకటి ఈ టాజ్లాక్తో పాటుగా కంగ్రాట్స్ వాళ్ళది హంపీ గోల్డ్ కొట్టుకోవచ్చండి. ఈ హంపీ గోల్డ్లో మనకి ఫిప్రోనిల్ మరియు డయాఫెన్థూరిన్ రెండు మందులు ఉంటాయి. ఫిప్రోనిల్ అంటే రిజెంట్ మీకు తెలిసిందే, డయాఫెన్థూరిన్ అంటే పెగాసస్ టెక్నికల్. అవి రెండు కాంబినేషన్లో వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు రిజెంట్ రావట్లేదు కాబట్టి ఈ కాంబినేషన్లో తీసుకున్నట్లయితే మనకు రైతులకు తక్కువ ధరలోనే మంచి లాభం చేకూర్చే విధంగా ఉంటుంది కాబట్టి ఈ హంపీ గోల్డ్ మరియు Tazloc అనేది కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇంకొకటి కంగ్రాట్స్ వాళ్ళది హంపీ అండి. దీంట్లో హెగ్జిథియాజాక్స్, డయాఫెన్థూరిన్ రెండు మందులు ఉంటాయి. ఈ హెగ్జిథియాజాక్స్ అనేది మనకు నల్లి జాతికి సంబంధించినటువంటి అంటే పసుపు నల్లి లేదా ఎర్రనల్లి అని ఉంటాయి కదా, ఆ రెండింటిని నిర్మూలిస్తుంది. తర్వాత డయాఫెన్థూరియను తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు ఇలాంటి వాటిని నిర్మూలిస్తుంది. కాబట్టి ఈ కాంబినేషన్లలో మనం మందులు పిచికారీ చేసుకుంటే పంట మీద ఈ రెండు మందులు కూడా ఎక్కువ రోజులు ప్రభావవంతంగా పనిచేసి ఈ దోమజాతికి సంబంధించినటువంటి వాటిని రాకుండా ఆపడానికి ఆస్కారం ఉంది.
ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ జెమినీ వైరస్ అనేది తెల్లదోమ వల్ల, తర్వాత మొజాయిక్ వైరస్ అనేది ఈ పేనుబంక తామర పురుగు వల్ల వస్తాయి కాబట్టి వాటికి నివాసము ఏంటంటే మన పంటలో ఉండేటువంటి కలుపు మొక్కలు అన్నమాట. ఆ కలుపు మొక్కలు అనేవి లేకుండా చేసుకోవాలి. ఆ కలుపు మొక్కలు ఉంటే వాటికి ఆవాసం ఏర్పడి మన ప్రధాన పంట మీద దాడి చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి కలుపు మొక్కలు అనేవి లేకుండా చేసుకోవాలి. ఈ Tazloc మనకు ఒక ఎకరానికి 250 ml ఉపయోగించాల్సి ఉంటుందండి. దీంతో పాటుగా వేరే ఇతరత్ర మందులు కూడా కలుపుకొని పిచికారీ చేసుకుంటాం కాబట్టి మనకు తక్కువ ధరలో పని జరుగుద్ది. తర్వాత రెండు రకాల కాంబినేషన్లు కొట్టుకోవడం వల్ల ఒకేసారి రెండు పనులు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ Tazloc అనేది ఉపయోగించి మిరప పంటలో ఎక్కువగా పంట దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉందండి.